సాగర్ ఆ హాల్లో తన ముందు మోకాళ్లపై నిలబడిన వాళ్ళందరి వైపు చూసి, ఈరోజు ఆట ముగించబోతున్నాం. కానీ అంతకన్నా ముందు మీ అందరూ మీ మొబైల్స్ తీసి మీకు నచ్చిన వాళ్లకు కాల్ చేయండి. మీకోసం వాళ్లను నాతో డీల్ చేయమని చెప్పండి. ఆ డీల్లో వాళ్ళు నాకు క్షమాపణ చెప్పాలి. నాకు నా స్వప్నలోక్ కంపెనీ మళ్ళీ తిరిగి ఫామ్లోకి రావాలి అని అన్నాడు. ఇక్కడున్న కులదీప్, కౌశిక్, శునకేశ్వర్లు ధనవంతులైనప్పటికీ వాళ్ళ బిజినెస్లను పూర్తిగా నడిపించేది వాళ్ళు కాదు. వాళ్ళ వెనుక కొంతమంది వ్యక్తులు ఉన్నారు. కాబట్టి వాళ్లతో డీల్ చేస్తేనే సమస్యను మూలాలతో సహా పెకిలించవచ్చని సాగర్ ఆలోచన. నువ్వు నిజంగా ఇది చేయాలనుకుంటున్నావా? నమ్మలేనట్లుగా అడిగాడు కౌశిక్. నీకు ఒక్కసారి చెప్తే ఏదీ అర్థం కాదా? తన ఎదురుగా ఉన్న కేదార్ ఇంకా మిగతా వాళ్ళని కూర్చోమని సైగ చేస్తూనే కౌశిక్తో అన్నాడు సాగర్. సాగర్ నిజంగానే తమకు ఫోన్ చేయడానికి అవకాశం ఇచ్చాడని నమ్మడంతో అతని ఎదురుగా మోకాళ్లపై ఉన్న వాళ్ళంతా ఉత్సాహంగా తమ మొబైల్ తీసి వెంటనే తమ వాళ్లకు ఫోన్ చేశారు. పది నిమిషాలు గడిచేటప్పటికీ అరిటాకు హోటల్లో జరిగిన విషయం గురించి హైదరాబాద్లో ఉన్న ఉన్నత కుటుంబాల వాళ్ళందరికీ తెలిసిపోయింది. సరిగ్గా మరో ఐదు నిమిషాల్లోనే ఆ ప్రైవేటు గదిలో ఉన్న సాగర్ సెల్ ఫోన్ రింగ్ అవ్వడం మొదలుపెట్టింది. కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలిరా రఫ్ ఆడాలి అంటూ వినిపిస్తున్న రింగ్ టోన్ వినగానే ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ నవ్వొచ్చింది. కాని ఎవరూ నవ్వడానికి సాహసం చేయలేదు. కేదార్, మేనక, రజిత కూడా కొత్తగా వినిపిస్తున్న రింగ్ టోన్ విని కొంచెం ఆశ్చర్యపోతూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని అంతలోనే చిన్నగా నవ్వుకున్నారు. సాగర్ కూడా చిరునవ్వు నవ్వుతూ, మీ అందరికీ చాలా కామెడీగా ఉంది కదా, అయితే ఒక పని చేయండి, ఇప్పుడు వస్తున్న కాల్ ఎవరు చేస్తున్నారో ఊహించండి అని అడిగాడు. ఆ మాటతో అందరి ముఖాలు గంభీరంగా మారిపోయాయి. అక్కడున్న ఎవరూ సమాధానం చెప్పే ధైర్యం చేయలేదు. దాంతో సాగర్ కూడా ఇంకేం మాట్లాడకుండా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఐఎమ్ సాగర్, మీరెవరు అని డైరెక్ట్గా అడిగాడు. హలో మిస్టర్ సాగర్, నేను కారుణ్యను మాట్లాడుతున్నాను. మనం ఇంతకుముందు ఒకసారి కలుసుకున్నాము. మీ నాన్నగారి హెల్త్ బాలేని సమయంలో నా హాస్పిటల్లో జాయిన్ చేశారు. నేను హాస్పిటల్ చైర్మన్ను. ఆ టైంలో మీరు మా ఇంటికి కూడా వచ్చారు. నాకు పవర్ బిల్ ఇచ్చారు అంటూ గుర్తు చేశాడు కారుణ్య. హో హలో మిస్టర్ కారుణ్య, మీరు ఈ టైంలో నాకెందుకు కాల్ చేశారు? ఆ త్రివేది ఫ్యామిలీ వాళ్ళు నాకు కాల్ చేయమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేశారా అని చిన్నగా నవ్వుతూ అడిగాడు సాగర్. ఆ ప్రశ్నకు కారుణ్య సమాధానం చెప్పేలోపే మళ్ళీ సాగర్ మాట్లాడుతూ, అసలు వాళ్ళు ఏం చేశారో మీకు తెలుసా? నా స్వప్నలోక్ కంపెనీని భూస్థాపితం చేయాలనుకున్నారు. అలాంటి వాళ్లను నేను వదిలిపెట్టాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అని అడిగాడు. మిస్టర్ సాగర్, మీరు చెప్పింది నాకు అర్థమైంది. మీరు ఇంత మర్యాదగా మాట్లాడుతున్నందుకు ముందు మీకు thanks చెప్పాలి. అలాగే మీరు అనుకుంటున్నట్లు కౌశిక్ చెడ్డవాడు కాదు. కేవలం ఫ్రెండ్స్తో తిరుగుతూ చెడిపోతున్నాడు. అతను నా సిస్టర్ కొడుకు. నేను అతనికి మేనమామని. వాడు చిన్నపిల్లాడు. వాడు చేసిన పని గురించి వాళ్ళ ఇంట్లో తెలిస్తే వాణ్ణి వదిలిపెట్టరు. ఈ ఒక్కసారికి మీరు వాణ్ణి వదిలేయండి అని రిక్వెస్ట్ చేస్తూ అడిగాడు కారుణ్య. అంటే అతను నా స్వప్నలో గ్రూప్ని నాశనం చేయడానికి ప్రయత్నించాడన్న విషయాన్ని నేను మర్చిపోవాలా? అన్నిటికీ మించి అతను మీరు చెబుతున్నట్లు చిన్నపిల్లాడు కాదు, సీరియస్గా అన్నాడు సాగర్. మిస్టర్ సాగర్, మీరు కోపం తెచ్చుకోవద్దు. మీరు చెప్తున్న విషయం నాకు అర్థమైంది. ఇది అతను చేసిన మొదటి తప్పుగా పరిగణించండి. పైగా ఆ తప్పుకు మీరు ఇప్పటికే అతన్ని శిక్షించి ఉంటారని నేను ఊహించగలను. అతనికి మరో ఛాన్స్ ఇవ్వండి అని అడిగాడు. ఆ మాటకు సాగర్ సమాధానం చెప్పలేదు. దాంతో అటువైపు నుంచి కారుణ్య మళ్ళీ మాట్లాడుతూ, మీ స్వప్నలో గ్రూప్ మళ్ళీ తిరిగి నిలబడుతుంది, ఇందులో అనుమానం లేదు. నాకు ఆ కంపెనీపై పూర్తి నమ్మకం ఉంది. దానిని నిరూపించుకోవడం కోసం మీ కంపెనీలో వెయ్యి కోట్లు పెట్టుబడిగా పెట్టాలని నిర్ణయించుకున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే మనిద్దరం కలిసి ఒక ప్రాజెక్ట్ చేయవచ్చు కదా అని అన్నాడు. అప్పుడు సాగర్ ఒక్క క్షణం ఆలోచించి, సరే, మీరింతగా చెప్తున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను. నా కంపెనీ ఎదిగే అవకాశాన్ని నేను వదులుకోను. అంతేకాకుండా మీరు నా తండ్రి విషయంలో నాకు హెల్ప్ చేశారు. నేనా విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నాను అని అన్నాడు. Thank you thank you mister Sagar, thank you so much. మీరు నాకు చేసిన ఈ సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను. నేను ప్రస్తుతం అబ్రాడ్లో ఉన్నాను కాబట్టి డైరెక్ట్గా రాలేకపోతున్నాను. నా మనిషి అక్కడికి వచ్చి కౌశిక్ను పికప్ చేసుకుంటాడు అని మర్యాదగా చెప్పాడు కారుణ్య. తప్పకుండా కలుద్దాం మిస్టర్ కారుణ్య, నేను మీకోసం వెయిట్ చేస్తాను అని నవ్వుతూ చెప్తూనే ఫోన్ కట్ చేశాడు Sagar. Mister Kaushik Trivedi, you are safe. నువ్వు అలాగే మోకాళ్లపై నిలబడి ఉండు. త్వరలోనే నీకోసం మనిషి వచ్చి నిన్ను పిక్ చేసుకుంటాడు సింపుల్గా విషయం చెప్పేశాడు సాగర్. ఆ మాట విన్న కౌశిక్ రిలాక్స్డ్గా నిట్టూర్పు విడిచాడు. ఇప్పటికే సాగర్ తన మొబైల్ లౌడ్ స్పీకర్లో పెట్టి మాట్లాడడంతో సాగర్ మాటలతో అటువైపు ఉన్న తన మామయ్య మాటలు కూడా అతనికి స్పష్టంగా వినిపించాయి. సొసైటీలో పెద్ద పేరున్న తన మామయ్యను కూడా సాగర్ బ్రతిమాలుకునేలా చేశాడంటే అతని బ్యాక్గ్రౌండ్ ఎలాంటిదో ఊహించుకున్నాడు కౌశిక్. ఇక దాంతో అతని మనసులో ఒక్కసారిగా భయం మొదలైంది. వీలైనంత త్వరగా అక్కడి నుంచి బయటపడాలని, మరోసారి సాగర్ కంట పడకూడదని అప్పుడే నిర్ణయించుకున్నాడు. ఆ కాల్ తర్వాత కేదార్ ఇంకా మిగిలిన వాళ్ళు కూడా కొంచెం రిలాక్స్ అయ్యారు. ఈ రాత్రి సాగర్ చేతిలో దెబ్బలు తిన్న వాళ్లలో వాళ్ళు ఆందోళన చెందాల్సిన వ్యక్తి ఎక్కువగా కౌశిక్ త్రివేది మాత్రమే. అతను ముంబైకి చెందిన వ్యక్తి కావడంతో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో వెరిఫికేషన్ ఇంకా పూర్తి కావాల్సి ఉంది. అందుకే అతని బలం ఎక్కువగా ఉంటే ఇబ్బందులు పడతామని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ కారుణ్య మధ్యవర్తిత్వం కోసం ఫోన్ చేయడంతో ఆ సమస్య సులభంగానే ముగిసిపోయింది. కానీ సాగర్ మాత్రం ఎవరి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి లెక్క చేయలేదు. ఎంత డైనమిక్ ఫ్యామిలీ అయినా సరే తన కంపెనీ జోలికి వస్తే ఎలా ఉంటుందో వాళ్లకు తెలియజెప్పాలనుకున్నాడు. అలాగే కారుణ్య కూడా సాగర్ దగ్గర తగ్గి మాట్లాడ్డానికి కారణం సాగర్ తనకు అత్యంత విలువైన పవర్ పిల్ ఇచ్చాడు. ఈ మధ్యకాలంలో డబ్బు ఎంత పెట్టినా క్వాలిటీ పవర్ పిల్స్ ఇచ్చేవాళ్లు ఎవరూ లేరు. కానీ సాగర్ దగ్గర ఆ పిల్స్ దొరుకుతాయి. ఒక కల్టివేటర్ క్వాలిటీ పిల్స్ కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతాడు. కాబట్టి ఎప్పటికైనా సరే సాగర్తో తనకు అవసరం ఉంటుందని అనుకున్న కారుణ్య సాగర్ దగ్గర గొంతు పెంచి మాట్లాడలేకపోయాడు. ఇక్కడ ఎవరి అవసరాలు వారిని తగ్గి ఉంచేలా చేశాయి. ఆ తర్వాత సమయం గడిచిపోతూ ఉంది. కాని కారుణ్య తప్ప మరెవరూ సాగర్కి కాల్ చేయలేదు. దాంతో సాగర్ తన ఎదురుగా ఉన్న మిగిలిన వాళ్ల వైపు చూస్తూ, మీ ఫ్యామిలీకి మీ అవసరం లేదనిపిస్తుంది, అందుకే మీ గురించి వదిలేసి ఉంటారు అని అంటూ నెమ్మదిగా పైకి లేచి నిలబడ్డాడు. అతని చూపు తన ఎదురుగా ఉన్న నలుగురు వ్యక్తులపై అటూ ఇటూ తిరుగుతూ ఉంది. కాసేపటికి అతని కళ్ళు శునకేశ్వరుపై ఆగిపోయాయి. దాంతో సాగర్ అతని వైపు నడిచాడు. సాగర్ అలా రావడం చూసి శునకేశ్వర్ పై ప్రాణాలు పైనే పోయాయి. అప్పటికే కాలు విరిగి బాధతో అల్లాడుతున్న అతను సాగర్ వైపు భయంగా చూశాడు. వీడేంటి ఇలా వస్తున్నాడు? ఇప్పటిదాకా ఇచ్చిన కోటింగ్ సరిపోలేదని అనుకుంటున్నాడా ఏంటి? అసలే కాలు విరిగి కుయ్యో మొర్రో అని నేనేడుస్తుంటే మళ్ళీ నా దగ్గరికే వస్తున్నాడు. ఈసారి ఏం చేస్తాడో ఏంటో అనుకుంటూ భయం భయంగా అతని వైపు చూశాడు. నువ్వు నా దగ్గరికి ఎందుకొచ్చావు? ఏం చేయబోతున్నావు? అయినా నన్నెందుకు టార్గెట్ చేస్తున్నావు అని గుటకలు మింగుతూ ఏడుపు మొహంతో ప్రశ్నించాడు శునకేశ్వర్. ఇప్పుడు సాగర్ ఏం చేయబోతున్నాడో అతనికి అంతుబట్టడం లేదు. సాగర్ మాటలను చేష్టలను చూస్తుంటే అతనికి గుండె గొంతులోకి వచ్చినట్లయింది. దీంతో అతనిలో భయం సన్నగా మొదలై చిన్నగా కాళ్ళు వనకసాగాయి. మీ వాళ్ళెవరూ మీకోసం కాల్స్ చేయడం లేదు కదా? బహుశా వాళ్ళంతా నేనేం చేయలేని అసమర్థుడిని అని అనుకుంటూ ఉండుంటారు. అందుకే ఇప్పుడు నేనేం చేయగలనో వాళ్ళకి ప్రాక్టికల్గా చూపిస్తాను.
దీనికి డెమో ఇవ్వడానికి నిన్నే సెలెక్ట్ చేశాను అని చెప్పాడు సాగర్. అతనేం చెప్తున్నాడో శునకేశ్వర్ అర్థం చేసుకునేలోపే సాగర్ అతని కాలర్ పట్టుకొని కుక్కపిల్లను లేపినట్లుగా లేపి విండో దగ్గరకు తీసుకువెళ్ళి, ఇప్పుడు నిన్ను సింపుల్గా కిటికీలో నుంచి బయటకు విసిరేస్తాను. దీంతో నేనేం చేయగలనో మిగతా వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది అని కూల్గా చెప్పాడు. అతని మాటలు విన్నా అక్కడున్న కొంతమంది సాగర్ తమను బెదిరించడానికే అలా చెబుతున్నాడని అనుకున్నారు. కాని అతను చెప్పింది చెప్పినట్లే చేసే రకమని వాళ్లకు తెలీదు. మరికాసేపట్లో వాళ్లకు డీటెయిల్డ్గా డెమో ఇవ్వబోతున్నాడు సాగర్. ఇక సాగర్ మాటలకు గతుక్కుమన్న శునకేశ్వర్ నుదుటిపై చెమటలు ధారాపాతంగా కారిపోతున్నాయి. దాంతో అతను భయంగా తడబడుతూ, సాగర్, నువ్వు జోక్ చేస్తున్నావు కదా అంటూనే నెమ్మదిగా కిటికీలో నుండి కిందకి చూశాడు. ఐదో ఫ్లోర్లో నుంచి ఒక్కసారిగా అలా కిందకి చూడడంతో అతనికి కళ్ళు తిరిగినట్లుగా అనిపించింది. అక్కడి నుంచి కింద పడితే బాడీ అంతా పీస్ పీస్ అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. కాని సాగర్ తనను అక్కడి నుండి కిందకి విసిరేస్తానని చెప్పడంతో అతనిలో చావు భయం అప్పటికే ప్రవేశించింది. కత్తి వేటుకి నెత్తుటి చుక్క లేనట్లుగా తన ముఖం పాలిపోయింది. <laughs> నేనేం జోక్ చేయడం లేదు శునకేశ్వర్, నిజంగానే చెప్తున్నాను అని చెప్పి అతన్ని కిందకు దించి, ఇప్పుడు నీకు నువ్వుగా ఇక్కడి నుంచి కిందకి దూకాలి. అలా చేస్తే కనీసం నువ్వు బతికే ఛాన్స్ ఒక్క పర్సెంట్ అయినా ఉంటుంది. కాని ఇదే రూంలో ఇలాగే పడి ఉంటే నేను నిన్ను చంపేయడం మాత్రం గ్యారంటీ. తేల్చుకో, ఇక్కడే ఉండి చస్తావో లేక దూకి నీ లక్ని పరీక్షించుకుంటావో అని అతని వైపు ఎగతాళిగా నవ్వుతూ అన్నాడు. ఏదేమైనా శునకేశ్వర్ను అక్కడి నుంచి కిందకి విసిరేయాలని సాగర్ బలంగా ఫిక్స్ అయ్యాడు. కాని అతని మాటలకు బిత్తరపోయిన శునకేశ్వర్, వాట్ సాగర్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇప్పటికే నా కాలు విరగ్గొట్టావు. ఇప్పుడు ఇక్కడి నుంచి దూకితే ఇక నా పని అయిపోయినట్లే అంటూ భయంగా ఆ విండో డోర్ను గట్టిగా పట్టుకున్నాడు. అయితే నువ్విక్కడ్నుంచి దూకనంటావు అంతేగా? సీరియస్గా అన్నాడు సాగర్. అవును, నీకు ఇష్టం వచ్చినట్లు చేసుకో, నేను మాత్రం ఇక్కడి నుంచి దూకే ప్రసక్తే లేదు అని మొండి ధైర్యంతో అన్నాడు శునకేశ్వర్. అప్పటికే సాగర్ తన అంతు చూడాలని నిర్ణయానికి రావడంతో ఇక తను కూడా అతని మాటకు ఎదురు చెప్పాలని మనసులో బలంగా ఫిక్స్ అయ్యాడు. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అనే మాటలను మనసులో మననం చేసుకుని గట్టిగా గాలి పీల్చుకున్నాడు శునకేశ్వర్.
అవునా? అలా అయితే నీ కోరిక నేను నెరవేరుస్తాను. ఇప్పుడే నిన్ను కిందకి పార్సిల్ చేస్తాను. కాసేపట్లోనే నీకు మేఘాల్లో తేలినట్లు అనుభూతి కలుగుతుంది చూడు అని మెరుపు వేగంతో అతడి కాలర్ పట్టుకుని పైకెత్తి కిటికీలో నుంచి బయటకు విసిరేశాడు. చెత్తకుప్పలోకి కవర్ విసిరేసినట్లుగా శునకేశ్వర్ని అలవోకగా సాగర్ అలా విసిరేయడం చూసి అక్కడున్న వాళ్ళు షాక్తో స్తంభించిపోయారు. ఇక సాగర్ విసిరేయడంతో కిటికీలో నుంచి కిందకి పడుతున్న శబ్దం, శునకేశ్వర్ ఆర్తనాదాలు పైకి వినబడుతూనే ఉన్నాయి. అయితే శునకేశ్వర్ నేరుగా నేలపైన పడకుండా కింద పార్క్ చేసి ఉన్న ఖరీదైన కారుపై పడ్డాడు. దీంతో దబ్బుమని పెద్దగా శబ్దం వచ్చింది. కారుకు ఉన్న అన్ని అద్దాలు భల్లున పగిలిపోయాయి. కార్ టాప్ మొత్తం కుంగిపోయి కిందకి అంటుకుపోయింది. కార్లో ఎవరూ లేకపోవడంతో వాళ్ళకి ప్రాణాపాయం తప్పింది. అంత వేగంగా కారుపై పడిన శునకేశ్వర్ పరిస్థితి ఘోరంగా మారిపోయింది. అప్పటికే కాలు విరిగి భరించలేని పెయిన్తో బాధపడుతున్న అతను తీవ్ర గాయాల పాలయ్యాడు. తుక్కుతుక్కైన కారు పైభాగంపై రక్తసిక్తమైన దేహంతో అతని ఒళ్లంతా గాయాలతో కమిలిపోయింది. దీంతో భారంగా గాలి పీల్చుకుంటూ కనిపించాడు. తన పరిస్థితి ఇప్పుడో ఇంకాసేపో అన్నట్లుగా మారిపోయింది. ఇక సాగర్ చేసిన భీభత్సాన్ని చూసి అక్కడే ఉన్న కేదార్ అపనమ్మకంగా అతని వైపు చూస్తూ ఉండిపోయాడు. తాము సాగర్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేశామని ఇప్పటికే అతనికి తెలిసి వచ్చింది. ఇక్కడ సాగర్ నడిపించిన విధ్వంసకాండ ఆల్రెడీ చేరాల్సిన వాళ్ళకి చేరే ఉంటుందని అతను భావించాడు. అయితే కారుణ్య తర్వాత వేరే ఎవరి దగ్గర్నుండి ఇంకా ఫోన్ రాకపోవడంతో అతను కూడా అసహనంగా ఉన్నాడు. వాళ్ళంతా కూడా తమలాగే సాగర్ను తక్కువగా అంచనా వేశారని, ఇప్పుడు తప్పకుండా సీన్ మారిపోతుందని అనుకున్నాడు. ఇక ఆ రూంలో మిగతా వారి పరిస్థితి అయోమయంగా తయారైంది. అప్పటి వరకు పనికిరాని ఇల్లరికపు అల్లుడని తేలికగా తీసుకున్న సాగర్ ఇలా రెచ్చిపోవడం చూసి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరుగెడుతున్నాయి. సాగర్లో ఇంత ఫైర్ ఉందని వాళ్ళు అస్సలు ఊహించలేకపోయారు. అందరితో పనికి మాలిన వాడిలా మాటలు పడే సాగర్ సమయం వచ్చినప్పుడు ఇలా పంజా విసరగలడని తెలిసి రావడంతో వాళ్ళు అలా షాక్లో ఉండిపోయారు. సాగర్లో బయటకు వచ్చిన వాయిలెంట్ యాంగిల్తో నెక్స్ట్ ఏం చేయబోతున్నాడు? ఫిఫ్త్ ఫ్లోర్ నుండి కింద పడిన శునకేశ్వర్ పరిస్థితి ఏమవుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.